సో ఇదే మన బస్సు, జింగ్ బస్సు. ఇక్కడ వేరే బస్సెస్ కూడా ఆగినాయి అనమాట, ఇంటర్సిటీ బస్సెస్. ఇదే మనకి ఇప్పుడు ఆగిన హోటల్. ఫుడ్ అయితే బాగానే ఉంది, reasonable cost. Hello guys, welcome back to our channel. So ఇప్పుడైతే మనము మనకి Long weekend వచ్చిందనమాట. Long weekend four days వచ్చింది హాలిడేస్. సో మనము లాంగ్ ట్రిప్ అయితే ప్లాన్ చేసినాము. సో ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ మనకి చాలా గ్యాప్ వస్తుంది దీని తర్వాత. సో ప్రస్తుతం మనం వచ్చేసి అమీర్పేట్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి మనం బస్ స్టార్ట్ కాబోతుంది. బడ్జెట్ ఎంత అవుతుంది, మొత్తం ఏ ప్లేస్కి వెళ్తున్నా, మొత్తం బడ్జెట్, ఈ నాలుగు రోజుల ట్రిప్ ఎక్కడ ప్లాన్ చేసినా మొత్తం డీటెయిల్ చెప్తాను మీకు. సో వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ మనమైతే ఇక్కడ నుంచి అంటే హైదరాబాద్ నుంచి గోవా అయితే పోతున్నాము. సో గోవా తర్వాత మురుడేశ్వర్, మురుడేశ్వర్ నుంచి మ్యాంగ్లూర్ అంటే ఉడిపి అంత తిరిగేసి అక్కడ నుంచి మనం మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ అయితే తెచ్చిద్దాము. సో ఈ మొత్తం ట్రిప్కి ఎంత బడ్జెట్ అవుతుంది, ఎంత టైం పడుతుంది, ఎక్కడ స్టే చేసినా మొత్తం కూడా మీకు డీటెయిల్గా మీకు వీడియోలో చెప్తాను మీకు. మీరు మాత్రం ఎండ్ వరకు చూడండి. మనకి ఇక్కడ అమీర్పేట్ స్టేషన్ అయితే మనకి పికప్ పాయింట్ అయితే ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనకి వేరే వ్యాన్ వచ్చి పికప్ చేసుకుంటుంది. సో అక్కడ నుంచి మనం అయితే మెయిన్ బస్ చెప్తాం. మనం నేను బుక్ చేసుకునే బస్సు వచ్చేసి జింగ్ బస్. హైదరాబాద్ నుంచి గోవా నాకైతే ఫోర్టీన్ హండ్రెడ్ అయితే పడ్డది అనమాట. ఎగ్జాక్ట్ చెప్పాలంటే fourteen hundred twenty two rupees పడ్డది నాకైతే. మేక్ my trip నుంచి బుక్ చేసుకున్నా జింగ్ బస్సు. సో ఇక్కడ నుంచి ఇప్పుడు స్టార్ట్ అవుతాము. అంటే ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీకి స్టార్ట్ కాబోతుండే, కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది. వ్యాన్ ఇంకా రాలేదు, పికప్ పాయింట్ పికప్ పాయింట్ ఇంకా రాలేదన్నమాట. సో మనం మార్నింగ్ టెన్ కాడ ఉంటాము గోవాలో. ప్రతిసారి పికప్ పికప్ వెహికల్తో కొంత ప్రాబ్లము, ఎందుకంటే వాళ్ళు కాల్ చేస్తే కానీ తెలియదు మనకి ఏ వెహికల్ ఏందో, ఆ నెంబర్ కూడా మనకు తెలియదు అనమాట. సో వాళ్ళు వస్తున్నా వస్తున్నా అంటారు, ఈ ట్రాఫిక్లో వాళ్ళు ఎప్పుడు వస్తుందో తెలియదు. ఫోర్ ఫిఫ్టీ వస్తే ఫోర్ ఫార్టీ వస్తుందని చెప్పారు. ఆల్మోస్ట్ టైం అయితే ఫైవ్ అవుతుంది.
ఈ వీడియో నేను లాస్ట్ లాస్ట్ మంత్ మనకు thanks giving holidays వచ్చినాయి కదా, అప్పుడు Long weekend వచ్చిందనమాట. అప్పుడు నేను ట్రిప్ ప్లాన్ చేసిన. సో బస్ స్టార్ట్ అయిపోయింది, బస్ అయితే నార్మల్గా ఉంది. సో హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిపోయినాం మనమైతే. సో నైట్ టైం కాబట్టి మొత్తం పడుకుండాల్సి వస్తుంది. బట్ ఎక్కడికి రావాలో చెప్తాం మీకు.
సో ప్రస్తుతానికి మధ్యలో అయితే డిన్నర్ కాపీ అనమాట, గ్రాండ్ పరివార్ దాబా అని. ఇక్కడ ఫుడ్ అయితే బాగానే ఉంది, ఇప్పుడు టేస్ట్ చేసిన నేను. సో మనం మధ్యలో ఉన్నప్పుడు అయితే ఇది డిన్నర్ బ్రేక్, ఇది టైం వచ్చేసి నైన్ అయిపోయింది. సో మనం వచ్చేసరికి నైన్ మార్నింగ్ టెన్ అవుతుంది అనమాట. మనం వచ్చిన బస్సు ఇదే కదా, జింగ్ బస్సు చూస్తారు కదా, P Y one five one six అనమాట. P Y zero five V A one five one six.
Bus మాత్రం అంత లగ్జరీ అయితే ఏం లేదు, బట్ ఓకే బాగానే ఉంది, పర్లేదు. సో టికెట్ ప్రైస్ కూడా నాకైతే కొంచెం లాంగ్ హాలిడేస్ టైంలో కాబట్టి కొంచెం ఎక్కువనే పడింది అనుకుంటున్నాను అయితే ప్రైస్. సో బెడ్ కూడా అంతా ఓకే, నీట్గానే ఉంది. ఏసీ కూడా చాలా బాగానే వస్తుంది. బట్ నాకు సింగిల్ బెడ్ దొరకలేదు అనమాట. సో అందుకని నేను డబుల్ బెడ్ బుక్ చేసుకున్నా. సో ఈ టీవీ అయితే ఎక్కడ కూడా పనిచేయదు అనమాట, దేంట్లో కూడా పనిచేయదు ఏ బస్సులో కూడా. సో కర్టెన్స్ అయితే ఉంటాయి ఇట్లా సపరేట్గా ప్రైవసీ కోసం. సో మనం ఆయా డిన్నర్ బ్రేక్ ఇక్కడే అనమాట, గ్రాండ్ పరివార్ డాబాని. ఫుడ్ మాత్రం బాగుంది అసలు, రీజనబుల్ ప్రైస్లో టేస్టీగా ఉంది ఫుడ్ అయితే. సో ఎర్లీ మార్నింగ్ కొల్లాపూర్లో అయితే ఆగింది అనమాట బస్సు. కొల్లాపూర్ చాలా పెద్ద డిస్ట్రిక్ట్ అనమాట. సో చాలా పెద్దగా అయితే ఉంది ఇక్కడ ప్లేస్ మాత్రం. నైట్ టైంలో కూడా అన్ని షాప్స్ ఓపెన్ ఉన్నాయి చాలా వరకు అయితే. కొల్లాపూర్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది బస్సు.
ఇప్పుడు మనం వచ్చేసి ఫస్ట్ మనం గోవాకి వెళ్తున్నాం కదా, ఎర్లీ మార్నింగ్ వ్యూస్ అయితే ఇట్లా ఉన్నాయి. సో వెళ్ళే దారిలో మొత్తం ఘాట్ రోడ్ కాబట్టి మొత్తం ఘాట్ రోడ్, చిన్న చిన్న రోడ్స్, పెద్ద కొండల మధ్యలో నుంచి పొద్దు పొద్దున మంచు చాలా బాగుందన్నమాట. అంటే చలికాలం కాబట్టి మొత్తం పైన కూడా మంచు పెరిగిపోయింది. చూస్తారు కదా, మొత్తము అంతా ఘాట్ రోడ్ అనమాట. అంతా కూడా చాలా వరకు అయితే మేబీ ఆల్మోస్ట్ ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా ఈ ఘాట్ రోడ్ అంతా కూడా. చిన్న చిన్న రోడ్స్ అయితే ఉంటాయి. ఆ టర్నింగ్స్ కూడా చాలా డేంజర్ ఉంటాయి. సెల్ఫ్ డ్రైవింగ్ అయితే మాత్రం చాలా కేర్ఫుల్ చేయాల్సి ఉంటుంది. సో ఇట్లా మధ్యలో మధ్యలో మనకైతే లేక్స్ అయితే వస్తుంటాయి. అంటే ఇది హైట్లో ఉంది కాబట్టి అది లేకే అనమాట. సో కిందికి రాలేదు మనము. సో సముద్రం అయితే కాదు అది. సో నెక్స్ట్ మనము వచ్చేసి ఒక దాబా దగ్గర ఆగినాం ఇక్కడ. సో మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఇక్కడనే ఆపిరనమాట. సో సో ఇక్కడ ఫుడ్ మాత్రం ఓకే, పర్లేదు బాగా అంటే.
సో ఇక్కడ మధ్యలో అయితే ఆపిరు అనమాట. ఇక్కడ సాహెబ్ అని హోటల్ అయితే ఉంది, ఆ హోటల్ దగ్గర ఆపిరు. సాహెబ్ అని నేను పోహా తీసుకున్నా, యాభై రూపాయలు చార్జ్ చేసిండు. టేస్ట్ మాత్రం బాగానే ఉంది. సో ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఒక టూ అవర్స్ జర్నీ అయితే ఉంటుంది అనమాట మపుసా బస్ స్టాండ్కి.
సో ఇదే మన పొద్దున బ్రేక్ఫాస్ట్ పోహా తీసుకున్నా. So okay.
So ఇదే మన బస్సు, జింక్ బస్సు. ఇక్కడ వేరే బస్సెస్ కూడా ఆగినాయి అనమాట, ఇంటర్సిటీ బస్సెస్. ఇదే మనకి ఇప్పుడు ఆగిన హోటల్. ఫుడ్ అయితే బాగానే ఉంది, రీజనబుల్ కాస్ట్. సో మనకు లేట్ అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ లేట్ అయితే అయింది అనమాట. సో మొదలు ఘాట్ రోడ్ కాబట్టి రోడ్ అసలు బాగాలేకుండే, సో అందుకే లేట్ అయితే అయింది. సో ప్రస్తుతానికి అయితే ఇక్కడ ఆగినాం మనము. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఫైవ్ మినిట్స్ స్టార్ట్ అయిపోతుంది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత మనకి వన్ అవర్ ఫార్టీ మినిట్స్ అయితే జర్నీ ఉంటుంది. ఇక్కడ పక్కనే రోడ్ పక్కనే ఆగింది అనమాట. రోడ్ పక్కనే హోటల్ అయితే ఉంది, చూస్తారు కదా. పక్కన చిన్న లేక్ అయితే ఉంది. సో వ్యూస్ మాత్రం చాలా బాగుంది. రోడ్ కూడా చాలా నీట్గా ఉంది ఇక్కడ. ఘాట్ రోడ్ అంతకుముందు అయితే రోడ్ చాలా ఘోరంగా ఉండే, ఇక్కడైతే చాలా బెటర్ రోడ్, డబుల్ రోడ్ ఉంది. సో ఇది మపుసా టాక్సీ స్టాండ్, ఇక్కడనే బస్ ఆపింది అన్నది. సో పక్కన అయితే మనకి టాక్సీస్ అవైలబుల్ ఉంటాయి, అక్కడ నుంచి రెంట్ తీసుకోవచ్చు టాక్సీస్. అక్కడ చూస్తారు కదా. సో అక్కడ అనమాట. ఇక్కడ మీకు బైక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ఇక్కడ బైక్స్ రెంట్ తీసుకోవచ్చు ఇక్కడ నుంచి. సో ఇది మపూసా అనమాట, Mapusa new bus stand. So Mapusa నుంచి వగడాకి చార్ సో రూపాయలు అంటే ఒక్కరికి. సో ఆటో చార్జ్ చేస్తుండ్రు. నేను బస్ స్టాండ్కి వచ్చిన, బస్ స్టాండ్ నుంచి వచ్చి చూద్దాం, బస్ ట్రై చేద్దాం మనమైతే. సో ఇదే బస్ స్టాండ్ చూస్తారు కదా, మపూసా బస్ స్టాండ్. ఇక్కడ చాలా చాలా బస్సెస్ అయితే ఉన్నాయి మనకి. చూద్దాం ఇక్కడ నుంచి బస్సెస్ పోతాయా లేవా వెగటానికి చూద్దాం. అంతా కూడా మార్కెట్ అనమాట. ఇది మపూసా మార్కెట్. ఇక్కడ బట్టలు అవన్నీ అమ్ముతారు, చూస్తారు కదా. కొంచెం ముందుకు అయితే మనకి ఫిష్ మార్కెట్ ఉంటుంది. మనం ఫిష్ మార్కెట్ పోయి చూద్దాం ఫిషెస్ ఏమున్నాయో. సో ఎట్లా ఇక్కడ దాకా వచ్చినాం కాబట్టి ఫిష్ మార్కెట్ పోదాం. లాస్ట్ టైం కూడా మిస్ అయినాం మనం ఫిష్ మార్కెట్. సో ఇప్పుడు వెళ్ళి మనం విజిట్ చేసి చూద్దాం చేపలు ఏమేమి ఉన్నాయని, ఎన్ని టైప్స్ ఆఫ్ చేపలు చూద్దాము.